ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయిబాబా వర్డ్స్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ముందుగా సాయిబాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా సాయిబాబా గారి దివ్య ఆశీస్సులతో ఎప్పుడు సంతోషంగా, ఆనందంగా, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు సాయిబాబా గారు మనకు అందిస్తున్న సందేశం అంటే ఏంటి గనుక బిడ్డ, మీ కలల ఉద్యోగం కోసం వినాయక చవితి నాడు తప్పనిసరిగా చేయాల్సిన 3 పవిత్రమైన పనులు అని సాయిబాబా గారు చెప్తున్నారు. సాయిబాబా గారు ఎందుకు ఇలా చెప్తున్నారు? ఆ 3 పనులు మనం ఏం చేయాలి? వినాయకుడిని ఎలా పూజిస్తే మనకు ఉద్యోగం అనేది త్వరగా లభిస్తుంది అని తెలుసుకోవాలంటే ఆలస్యం లేకుండా వీడియోలోకి వెళ్ళాలి. వీడియోలోకి వెళ్ళే ముందు మీ అందరికి ఒక చిన్న రిక్వెస్ట్. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి కమెంట్ బాక్స్లో ఓం సాయిరామ్ అని కమెంట్ చేయండి. మీరు ఇచ్చే చిన్న లైక్ వల్ల మరింతమంది సాయిబాబా భక్తులకు ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి వెళ్దాం. ఓం సాయిరామ్. తల్లి, మన భారతీయ సంప్రదాయంలో ప్రతి పండుగ వెనుక ఒక ఆధ్యాత్మిక రహస్యం ఉంటుంది. వినాయక చవితి అంటే కేవలం విగ్రహం పెట్టి పూజ చేయడం కాదు, అది మన జీవితంలో కొత్త ఆరంభాన్ని సూచిస్తుంది. గణపయ్యను మన ఇల్లు ఆహ్వానించడం అంటే మన జీవితంలో విజయం, జ్ఞానం, శుభం ఆహ్వానించడమే. ఈరోజు మనం చేసే పూజలు, ప్రతి ఆచారం, ప్రతి మంత్రం మన మనస్సుకి శాంతిని ఇచ్చి మన లక్ష్యాలకు దారితీస్తుంది. ముఖ్యంగా ఉద్యోగం కోసం కష్టపడుతున్న వారు, పరీక్షలు రాసి ప్రయత్నాలు చేస్తున్నవారు ఈరోజు ప్రత్యేకంగా గణపయ్యను ఆరాధిస్తే అడ్డంకులు తొలగిపోతాయి. ఎందుకంటే గణపయ్యే విఘ్నహర్త, అంటే అన్ని సమస్యలను తొలగించేవాడు అని అర్థం. అందుకే ఈరోజు ప్రత్యేకమైన రోజు. మీరు చేసే ఈ 3 చిన్న పూజ కర్మలు మీ జీవితానికి అద్భుతమైన మార్పు తీసుకువస్తాయి. కలల ఉద్యోగం కోసం భక్తి ప్రాధాన్యం. ఈ రోజుల్లో ప్రతి ఒక్కరికి ఉద్యోగం అంటే కేవలం డబ్బు కోసం మాత్రమే కాదు, మన ఆత్మస్థైర్యాన్ని ప్రతీక. మనం చదివిన చదువుకు తగిన రీతిలో పనిచేయడం అంటే గౌరవం, ఆనందం. కానీ కొన్నిసార్లు ఎంత కష్టపడినా ఉద్యోగం దొరకదు. పరీక్షలు కాస్త తప్పిపోతాయి, ఇంటర్వ్యూలలో అడ్డంకులు వస్తాయి. మన పెద్దలు అంటారు, మనసు దైవంపై నిలిస్తే మార్గం సులభంగా అవుతుంది అని. గణపయ్య అనుగ్రహం ఉంటే కష్టాలు అన్నీ తొలగిపోతాయి. ఈ వినాయక చవితి రోజు మనం ఆ భక్తి శక్తిని మన జీవితంలోకి తీసుకురావడం చాలా ముఖ్యం. కాబట్టి ఈరోజు 3 ప్రత్యేకమైన పనులు చేస్తే మన కలల ఉద్యోగానికి దారి సుగమమవుతుంది. మొదటి పని ఏమిటంటే, గణపయ్య ముందు గుంజీలు సమర్పించడం. మొదటి పూజా కర్మ చాలా పవిత్రమైనది. గణపయ్య ముందు 3 లేదా 5 లేదా 11 లేదా 21 గుంజీలు సమర్పించాలి. ఎందుకంటే ఈ సంఖ్యలు 3, 5, 11, 21 కూడా విశ్వసనీయమైనవి. అంటే 3 అంటే సృష్టి, స్థితి, లయ, 5 అంటే పంచభూతాలు, 11 అంటే ఏకాదశ రుద్రశక్తులు, 21 అంటే సంపూర్ణ శ్రేయస్సు. మీరు మీ శ్రద్ధ ప్రకారం ఏ సంఖ్యలోనైనా గుంజీలు సమర్పించండి. గుంజీలు తీస్తున్నప్పుడు ప్రతి గుంజీకి ఓం గం గణపతయే నమః, ఓం గం గణపతయే నమః, ఓం గం గణపతయే నమః అనే మంత్రాన్ని జపించండి. రెండవ పని ఏం చేయాలి అంటే 21 ఆకులు సమర్పించడం. రెండవ పని చాలా ప్రత్యేకమైనది. గణపయ్యకు 21 ఆకులు సమర్పించడం. ఈ ఆకులు సాధారణంగా గణపతి పత్రి అని పిలుస్తారు. గణపయ్యకు ఇష్టమైన 21 రకాల ఆకులు ఉంటాయి. మనం వీటిని సేకరించి పూజలో ఒక్కొక్క ఆకుపై గణపయ్య పేరు జపిస్తూ సమర్పిస్తే గణపయ్యకు అపార సంతోషం కలుగుతుంది. ఈ పత్రి సమర్పణ వెనుక ఒక గాఢమైన ఆధ్యాత్మికత శాస్త్రం ఉంది. ప్రతి ఆకు ఒక శక్తిని సూచిస్తుంది. ఉదాహరణకు బెల్లపత్రి మనస్సును శాంతపరుస్తుంది, దుర్వపత్రి శక్తిని పెంచుతుంది, జాజిపత్రి మన కోరికలను నెరవేర్చడంలో సహాయం చేస్తుంది. ఈ విధంగా 21 ఆకులు కలిపి సమర్పించడం అంటే మన జీవితం మొత్తం సమర్పించడం అని అర్థం. ఇది మనలో వినమ్రతను పెంచుతుంది. 21 ఆకుల శాస్త్రీయ ప్రాధాన్యాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ పత్రి సమర్పణ కేవలం భక్తి కోసం కాదు, ఇది శాస్త్రీయంగా కూడా ప్రయోజకరణమే. ప్రకృతిలోని ప్రతి ఆకు ఒక ప్రత్యేక శక్తి కలిగి ఉంటుంది. ప్రతి పూజలో ఉపయోగించినప్పుడు ఆ సువాసన మరియు శక్తి మన చుట్టూ పాజిటివ్ ఎనర్జీని పంచుతుంది. ఇది మన ఆలోచనలను శుద్ధి చేస్తుంది. మీరు ఈ పూజ చేస్తూ మీ మనసులో ఉద్యోగం కోసం ఉన్న ఆందోళనను వదిలేయండి. గణపయ్య ముందు స్మితం కలిగిన ముఖంతో ఆకులు సమర్పిస్తే మీ హృదయంలో శాంతి వస్తుంది. ఈ శాంతి వల్లే మీరు ఇంటర్వ్యూలు లేదా పరీక్షలలో ధైర్యంగా ఎదుర్కోవచ్చు. కాబట్టి పత్రి పూజ అనేది కేవలం ఆచారం కాదు, అది మనసును సమతుల్యం చేసే మార్గం కూడా. ఇక మూడవ పని ఏమిటంటే పసుపుతో చిన్న గణపయ్యను తయారు చేయడం. మూడవ పని చాలా అందమైనది. VinayakaChavithi రోజున పసుపుతో ఒక చిన్న గణపయ్య విగ్రహం తయారు చేసి పూజించాలి. మన పెద్దలు ఈ ఆచారాన్ని ఎందుకు చెప్పారు అంటే, పసుపు మన శరీరానికి, మనసుకి శక్తినిచ్చే ఔషధం. ఈ పసుపుతో గణపయ్య రూపాన్ని మన చేత్తో తయారు చేయడం అంటే దైవాన్ని మన చేత్తో ఆహ్వానించడం అని అర్థం. ఇది మన భక్తిని పెంచుతుంది. మనం స్వయంగా తయారు చేసిన ఈ చిన్న విగ్రహాన్ని పూజిస్తే మన మనసులో భక్తి మరింత పెరుగుతుంది. ఈ పూజ అనంతరం పసుపును మన ఇంటి తలుపుల వద్ద చల్లితే దుష్ట శక్తులు దరిచేరవు. పసుపు గణపయ్య శాస్త్రీయ విలువను తెలుసుకుందాం. పసుపులో ఉండే శక్తి శాస్త్రీయంగా కూడా నిరూపితమైంది. ఇది శరీరానికి యాంటీసెప్టిక్ లక్షణాలను ఇస్తుంది. పసుపు వాసన మన మనసులో సానుకూలతను పెంచుతుంది. మనం ఈ పసుపుతో గణపయ్య విగ్రహం తయారు చేయడం వల్ల అంటే మన శక్తులను, మన మనసును దైవంతో మిళితం చేయడం. ఇది మనలో సృజనాత్మకతను కూడా పెంచుతుంది. మీరు ఈ గణపయ్య పూజ చేస్తూ వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా అనే ఈ శ్లోకాన్ని జపించండి. ఈ శ్లోకం మీ మనసులో భక్తి పెంచడమే కాదు, ధైర్యాన్ని కూడా పెంచుతుంది. పూజా సమయంలో భక్తి స్థితి ఎలా ఉండాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ 3 పనులు చేస్తూ భక్తి స్థితి చాలా ముఖ్యం. పూజను కేవలం పద్ధతి కోసం కాకుండా పూర్తి భక్తితో చేయాలి. మీరు చెవులు కట్టి శరీరాన్ని స్తబ్దంగా ఉంచి గణపయ్యను ధ్యానించాలి. మీ మనసులో కలల ఉద్యోగాన్ని ఊహించుకోండి. మీరు ఆ ఉద్యోగంలో పనిచేస్తున్న దృశ్యం కళ్ళ ముందు ఉంచి గణపయ్యను ప్రార్థించండి. ఈ ధ్యానం మన మనసులోని భయం, ఆందోళనను తొలగిస్తుంది. భక్తి అంటే కేవలం మాటల్లో కాదు, మన హృదయంలో ఉన్న శక్తి తల్లి. ఈరోజు పూజలో కుటుంబం మొత్తం పాల్గొంటే శక్తి మరింత పెరుగుతుంది. కుటుంబ సభ్యులు కూడా మన కలలకు మద్దతు ఇస్తారు. మన పెద్దలు గణపయ్య పూజను కుటుంబ సమేతంగా జరుపుకోవాలని చెప్పడం వల్లే ఇది. మీరు ఈ 3 పనులు చేస్తూ మీ జీవితానికి శుభం కోరుకోవడమే కాకుండా మీ కుటుంబానికి, స్నేహితులకు, సమాజానికి కూడా శ్రేయస్సు కోరండి. ఈ సానుకూల భావన వల్ల మీ జీవితం మారుతుంది తల్లి. ఇప్పుడు మనం సంకల్ప శక్తి గురించి తెలుసుకుందాం. మీరు ఈ 3 పనులు చేస్తూ ఒక సంకల్పం పెట్టుకోవాలి. సంకల్పం అంటే మీ మనసులో స్పష్టమైన కోరిక. ఉదాహరణకు, గణపయ్య, నేను ఈ ఉద్యోగాన్ని పొందాలనుకుంటున్నాను, దయచేసి నాకు మార్గం చూపండి అని. ఈ సంకల్పం మీరు చేసే ప్రతి పూజలో దైవానికి స్పష్టంగా చేరుతుంది. మనసు విశ్వంపై ప్రభావం చూపుతుంది. మీరు చేసే ఈ పూజా శక్తి మీ కోరిక నెరవేర్చడానికి సహాయపడుతుంది.
పూజా సమయం. ఈ పూజను ఉదయం సూర్యోదయం తర్వాత శుభ సమయాల్లో చేయడం ఉత్తమం. సూర్యోదయం సమయం ఆధ్యాత్మిక శక్తి ఎక్కువగా ఉండే సమయం. ఈ సమయంలో మీరు శుభ్రంగా స్నానం చేసి కొత్త బట్టలు వేసుకొని, లేకపోతే శుభ్రమైన బట్టలు వేసుకొని పవిత్ర మనసుతో పూజ చేస్తే ఫలితం మరింత పెరుగుతుంది. పూజకు ముందు మంత్రాలు జపించి గణపయ్యను ఆహ్వానించండి. భక్తి శక్తి వెనుక శాస్త్రాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. భక్తి అనేది మనసులోని ఒక శక్తి. మీరు చేసే ఈ 3 పనులు మీ భక్తిని పెంచుతాయి. ఇది మనలో ధైర్యం పెంచుతుంది. ధైర్యం ఉన్నవాడు ఏ సమస్యనైనా ఎదుర్కొంటాడు. భక్తి వల్ల మన ఆలోచనలు స్పష్టంగా మారుతాయి. ఈ స్పష్టత వల్ల మీరు ఉద్యోగం కోసం చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. కాబట్టి ఈ పూజా విధానం కేవలం భక్తి మాత్రమే కాదు, ఒక మానసిక శక్తి సాధన కూడా. ఇక తల్లి, ఈ వినాయక చవితి రోజున మీరు ఈ 3 పవిత్రమైన పనులు చేస్తే మీ జీవితంలో ఉన్న అడ్డంకులు తొలగిపోతాయి. గణపయ్య మీకు మార్గదర్శకుడిగా ఉంటారు. మీ కలల ఉద్యోగం దూరంగా లేదు. కేవలం విశ్వాసంతో ఈ పూజ చేయండి. గణపయ్య ఆశీర్వాదంతో మీ జీవితంలో ఆనందం, విజయాలు నిండిపోతాయి. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా అని జపిస్తూ ఈ పూజను ముగించండి తల్లి. విన్నారుగా ఈరోజు సాయిబాబా గారు మనకు అందిస్తున్న సందేశాన్ని. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి కమెంట్ బాక్స్లో ఓం సాయిరామ్ అని కమెంట్ చేయండి. మీరిచ్చే చిన్న లైక్ వల్ల మరింతమంది సాయిబాబా భక్తులకు ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, మీ బంధువులకు కూడా షేర్ చేసి ఈ ముఖ్యమైన విషయాన్ని తెలియచేయండి. ఎవరైతే కొత్తగా మన సాయిబాబా వర్డ్స్ ఛానల్ని విజిట్ చేసి ఉంటే వారు మన సాయిబాబా వర్డ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే సాయిబాబా గారి ఆశీర్వాదాన్ని పొందండి. ఓం సాయిరామ్.